హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం పునుగులు వేసుకోబోతున్నాం. దానికోసం ముందుగా ఆనియన్, జీలకర్ర, ఉప్పు, బేకింగ్ సోడా బేకింగ్ సోడా వేసి తర్వాత మైదా పిండి మైదా పిండి రెండు కప్పులు పెద్దవి వేసుకుంటున్నానండి నేను. వేసి కలపాలి. క్రిస్పీనెస్ కోసం ఒక టూ స్పూన్స్ బియ్యపిండి, ఇందులో ఒక రెండు స్పూన్ల పెరుగు, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసి బాగా కలుపు. ఇట్లా చేయితోటే వేళ్ళు ఇట్లా పెట్టి ఇట్లా గట్టిగా కలపాలి. నూనె ఇలా వేడైంది. ఇప్పుడు ఇందులో మనం చిన్న చిన్నగా పునుగులు వేసుకోవాలి. ఇదిగో వేడి వేడి పునుగులు రెడీ అయ్యాయి. ఎలా ఉన్నాయో మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.